సరే సరే వెంకటరాముడు, అదే ఆ రోజు చెప్పినట్టునేలే, నీకు 20 లక్షలకు అమ్మిస్తా, ఖచ్చితంగా అమ్మిస్తా. పార్టీతో మాట్లాడతా పోయి. సరే అంటున్నాడు ఆయన. సర్లే, మాట్లాడినాక నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను నేను. 20 లక్షలకు అమ్మిస్తా, ఎట్ట తిరిగి అమ్మిస్తా. సరే సరే సరే, మంచిది మంచిది. సర్లే, మళ్ళీ నేను రేపు చెప్తాలే ఏ విషయం నీకు. నువ్వు నాకు వచ్చి చెప్పాల విషయం, చూపిస్తా, పొలం చూపిస్తా. పొలం చూపించిన తర్వాత నువ్వు సరే.
మన దగ్గర అయితే ఇప్పుడు చాలా డబ్బులు ఉండవి. చాలా డబ్బు కూడబెట్టుకోండా. ఈ డబ్బుతో ఏదైనా ఆస్తులు కానీ ఏదైనా పొలాలు గట్రా ఏదైనా కొనుక్కుంటే గానా బాగుంటుంది. రేపొద్దున కూడా బాగుంటుంది. అంతే కదా, డబ్బులేం మస్తు ఉండవి, ఎవడన్నా దొరికితేనా అనుకుని వెంటనే కొనుక్కునేదే అంతే కూడా బా.
ఏం బా?
ఏమో చెప్పబా.
ఏం మళ్ళా ఎట్లా పొలం ఇది మళ్ళా తీసుకుంటావా?
తీసుకుంటా, తీసుకుంటా.
యా, 5 ఎకరాలు ఉంది. ఏమి? 50 లక్షలు చెప్తున్నారు.
ఎంత?
50 లక్షలు.
5 ఎకరాలు 50 లక్షలేనా?
నీ దగ్గర డబ్బులు కూడా మస్తు, కొనుక్కో ఊకి, తీసేసుకో ఊకి, డబ్బులు ఆగమవుతాయి.
ఇలా డబ్బులు అయితే ఉన్నాయిలే.
గుడ్లు పెట్టవు అవి.
అవు, అవు.
పొలం కొనుక్కుంటే నీకు మంచి పొలం ఉంది.
బాగుందా? మంచిదే ఎక్కడ ఇంతకు?
పార్టీ పొలము? బాగా అగ్గులో ఉన్నాడు పార్టీ. నీకు చూపిస్తా.
సరే, సరే.
నీకేం మోసం చేసేది ఏం లేదు.
అదే బాబు, మోసం చేసావు మళ్ళా.
50 లక్షలు, 5 ఎకరాలు.
సరే.
ఎకరా 10 లక్షలంట. మళ్ళీ ఇంకా సరే, నువ్వు సరే అని చెప్పంటే నేను పార్టీని పిలిపిస్తా.
మా పిలిపించలే మరి అటైతే.
పిలిపించి మాట్లాడించి నీకు ఏదో ఒకటి సెటిల్మెంట్ చేపిస్తా.
చూడు మళ్ళీ ఏమన్నా మోసము గట్రా
ఏముండదు, మోసం ఉండదు, ఏముండదు.
నేను కష్టపడి సంపాదించుకున్న డబ్బు నాది.
అవు.
ఇప్పుడే ఇంతకు ముందు ఇలానే జరిగి మోసం అయిపోయినా.
అవులే, అవులే.
అట్లా మళ్ళా నిన్ను నమ్ముకొని నేను మళ్ళా డబ్బులు ఇచ్చి 50 లక్షలు.
ఇప్పుడు ఏమీ అట్టాడిది ఏం జరగదు. ఎవరు కాదు.
మరి?
వాడు వెంకట్రాముందే.
వెంకట్రాముడు.
మామిడి తోట.
మామిడి తోటనా? అబ్బా.
రెండు మూడు గార్లు పండుతుంది.
భలే బాగుంటది అది. మంచి పంట వస్తుంది.
వాడు అవసరం ఉండి అమ్ముకుంటున్నాడు. నేను ఇప్పిస్తా నీకు.
సరే, సరే మరి.
ఇంత అగ్గోకు దొరకదు. వాడిని పిలిపిస్తా.
పిలంపి.
పిలిపించి మాట్లాడిస్తా.
సరే, సరే.
వానికి ఏముంది కాదు. వాంది వెంకట్రాముంది. మామిడి తోట.
సరే, సరే.
అగ్గోకు వస్తుంది.
అబ్బా.
నా మాటని తీసుకో.
సరే, తీసుకుంటా.
నేనుండా కదా నీకు.
సరే మరి, అది మంచి పంట పండుతుంది.
మళ్ళా?
నా దగ్గర డబ్బులు ఉన్నవి. నేను డబ్బులు తీసుకొస్తా, రేపే రిజిస్ట్రేషన్ చేసుకుందాం. మళ్ళీ రేపు పిలుచుకొని రా. సరేనా?
సరే, సరే, పిలిపిస్తా, పిలిపిస్తా.
వెళ్తున్నా మరి నేను.
బా, 20 లక్షలది 50 లక్షలకి అమ్మిస్తుండా. నాకు 30 లక్షలు మిగులుతుండయి. ఇంత లాభం అంటే చిన్న విషయం కాదు. మా నా దెబ్బ అంటే అట్లా ఉంటుంది. ప్లాన్ చేయాలంతే. ఊకే ఊకే అంటే డబ్బులు రావు. ప్రయత్నం చేయాలా, ప్లాన్ చేయాలా, తెలివితేటలు ఉపయోగించాలా.
ఈరోజు కర్మ రేపే.
ఎవరైతే నాకు మామూలే.
వా, 5 ఎకరాలు నేను మామిడి తోట కొన్నాను. బంగారు లెక్క ఉంది, బంగారు పంట వస్తుంది, హాయిగా ఉంది. కాకపోతే నా దగ్గర ఇంకో 2 కోట్ల రూపాయలు ఉంది. దాన్ని కూడా దేని మీదైనా ఇన్వెస్ట్ చేస్తేనే బాగుంటుంది. ఒక ఐదారు ఇండ్లు కొన్నాను అనుకో, దాని మీదనే బంగారు లెక్క బాడలు వస్తే తినుకుంటే హాయిగా కూర్చోవచ్చు. నాకు బాగుంటుంది, దొరికితే బాగుంటాయి కదా. అంతే కదా.
దొరకర పిట్ట. నువ్వు ఉండేది అమ్మించి కొట్టాలని దగ్గర డబ్బులు బాగా సంపాయాలని దగ్గర డబ్బులు. ఏం బా, ఎట్లా తోట మామిడి తోట ఎట్టుంది?
ఏమో బా, నువ్వు ఇప్పించినావు కదా, బంగారు లెక్క ఉంది. ఒక్కొక్క కాయ బంగారం కాయలా కాస్తా ఉంది, బంగారు లెక్క ఉంది నాది.
అవునా?
అవో అవు ఇప్పించినావు ఇప్పించినావు, కరెక్టే.
మళ్ళీ ఏమనుకున్నావు? నేను అగ్గోకి ఇప్పించాను నీకు అప్పుడు.
మరి ఇంకా
ఏంలే, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఒక 5 ఇండ్లు ఉన్నాయి, కొనుక్కుంటావా?
అవు కొనుక్కుంటా.
ఎక్కువలే, కోటి మాత్రమే, కోటి రూపాయలే.
తక్కువటేనా?
తక్కువ రేటు కోటి రూపాయలు.
సరే సరే, ఎన్ని నెలలు ఉన్నాయి?
5 ఇండ్లు ఉన్నాయి, బాడీకి ఇచ్చుకోవచ్చు, బాగా సంపాదించు.
సరే కొనుక్కుంటా మరి. ఇచ్చుకుంటా ఇచ్చుకుంటలే, సంపాదించుకుంటలే.
నా మాటని తీసేసుకో.
సరే సరే, నువ్వు తొందరగా పార్టీ కూడా పట్టుకొని రా, ఇంకా రేపే రిజిస్ట్రేషన్ పెట్టిస్తున్నాం, సరేనా?
మాట్లాడతా మాట్లాడతా, పట్టుకొని వస్తా మారిని. ఓఎస్ ఓఎస్, సరే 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 సరే, మంచిది మంచిది మంచిది.
పో పో పో, మరి తొందరగా పోంగా, ఏడు చేయదు.
అప్పుడు 50 లక్షలు, ఇప్పుడు కోటి రూపాయలు. ఆ అమ్మ, ఇంతకాడికి ఇంత పెద్ద సావుకారిని అంటే చిన్న విషయం కాదు ఇది.
ఈరోజు కర్మ రేపే ఇంకా దగ్గరకు వస్తుంది.
వాని అమ్మ, కోటిన్నర లాభం, జీవితం మారిపోయింది నాది. ఇంకేం ఇంతకాడికి ఏం కావాలా? హలో, ఏం ఎక్కడ, ఏం ఎట జరిగింది? అట్టనా? అయ్యో అబ్బా, ఎంత పని అయిపోయింది. అబ్బా, అయ్యో అమ్మా, దేవుడా తండ్రి, ఓ దేవుడా, ఏం తండ్రి ఇట్లా చేసినావు? అయ్యో అయ్యో దేవుడా తండ్రి, నాకు ఏం కర్మ చేసినా నేను, నాకు ఇంత పాపం చేసిన, నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, నాకే జరగాలనా? అయ్యో అబ్బా తండ్రి, ఏం నాయనా ఇంత పని చేసినావు తండ్రి, అయ్యో అమ్మో.
ఏమయ్యా, ఏం ఏడుస్తున్నావు? ఆ? ఏమి?
జరిగిపోయింది, జరిగిపోయింది అయ్యా.
ఆ?
నీకు అన్యాయం చేసిన నేను.
నాకన్నాయమా?
అన్యాయం చేసిన.
అయ్యో, నాకేమన్నాయబ్బా?
నీకు తక్కువ రేట్, తక్కువ ఎక్కువ రేటుకి ఇప్పించిన తక్కువ కొని ఏమి నాకు కొట్టుకుంది, నాకు ఎదురు కొట్టుకుంది.
ఆ? ఆ? ఆ?
అన్యాయం నీకు చేసినానయ్యా నేను.
ఏమో నాకు తెలియదబ్బా, నాకేం తెలియదు.
నీకు చేసిన అన్యాయానికి నాకు ఎదురు కొట్టుకుంది. నాకు నాకు ఇంత జరిగిందయ్యా నాకు.
ఆ. అయ్యో, నాకేం అర్థం కావడం లేదు. ఇతను ఏం చెప్తున్నాడో అర్థమే కావడం లేదబ్బా. ఒకటే ఏడుస్తున్నాడు ఇతని.
నీకు అన్యాయం చేసినానయ్యా. నీకు అమ్మిన రేటు కొన్న రేటు వేరు, నీకు అమ్మిన రేటు వేరే. నీకు ఎక్కువ లాభానికి అమ్మినానయ్యా నేను. అది నాకు అన్యాయానికి పోయినా నేను.
అట్లనా?
అన్యాయం నాకు నాకు ఎదురు కొట్టుకుందయ్యా నాకు నీకు చేసిన అన్యాయము. అంతేగాని ఏమి లేదురా దేవుడు.
ఎవరి కర్మ వాడు అనుభవించక తప్పదు.
ఆ, అదే జరిగిందయ్యా నాకు. నాకు అదే జరిగింది.
అందుగురించే అతి ఆశకు వెళ్తే అది మనకే తగులుతుందంట.
అవునవునవునవును, అవునయ్యా, అవునయ్యా.
కాబట్టి దీనిలో అర్థం ఏంటి, పరమార్థం?
ఆ, ఆ,
ఎవరు అతి ఆశకు పోవద్దండి.
ఆ, ఆ.
ఉన్నదానిలో సర్దుకుపోయి మన జీవితం.
మంచిది.
అంతేనా?
అవునయ్యా, అంతే, అంతే అయ్యా, అంతే అయ్యా, అంతే అయ్యా, అంతే అయ్యా.
ఏడ్సొద్దుగా ఒకసారి ఏం కాదు పో. ఆ? సరే మరి.